గోదావరి తీరాన ఏర్పాటు చేసిన ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరు అందించేందుకు ఒక TMC నీటిని విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ తెలిపారు. ఎత్తిపోతల పథకాలను సాగునీరు అందించాలని కోరుతూ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో కలిసి మంత్రి ఉత్తమ్తో సమావేశమై చర్చించామన్నారు. దీంతో TMC నీటిని గోదావరిలోకి వెంటనే వదలాలని అధికారులను మంత్రి ఆదేశించినట్లు తెలిపారు.
ధర్మపురి గోదావరి నదిపై ఆధారపడేటువంటి లిఫ్ట్పై ఆధారపడే రైతాంగం అటు ధర్మపురి మండలంలో ఉన్నటువంటి లిఫ్ట్లు కానీ, జగిత్యాల ప్రాంతానికి సంబంధించిన లిఫ్ట్లపై ఆధారపడే రైతాంగానికి జగిత్యాల జిల్లాలో గోదావరి ఒక నీటి చుక్క లేకుండా ఎండిపోవడం జరిగింది. దానివల్ల ఏదైతే నారు వేసినటువంటి నారు రైతు యొక్క వరి నారు ఎండిపోయేటువంటి దుస్థితిలో గౌరవ మంత్రివర్యులు ఇరిగేషన్ మినిస్టర్ గారికి 3వ తారీఖు రోజు ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మాకు 1 TMC నీరు వదిలినట్టయితే గోదావరిపై ఆధారపడే లిఫ్ట్లన్నీ కూడా దాని ఆయకట్టంతా కూడా విత్తనం వేసుకున్నటువంటి నారు వేసుకున్నటువంటి ఆ వరి ఆ రైతుకు దక్కే పరిస్థితి ఉంటుందని చెప్పేసి వారు కోరడం జరిగింది 3వ తారీఖు రోజు. తిరిగి ఇరిగేషన్ మినిస్టర్ గారిని అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడినట్టు 3వ తారీఖు వారికి వినతి పత్రం ఇచ్చి వారితో మాట్లాడి మా గోదావరి నదిపై ఆధారపడి లిఫ్ట్ అన్నిటి కూడా ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి మాట్లాడడం జరిగింది. 3వ తారీఖు రిప్రజెంటేషన్ మాట్లాడడం. తిరిగి జిల్లా కలెక్టర్ గారితో 8వ తారీఖు, అంటే ఈరోజు 10వ తారీఖు, 8వ తారీఖు జిల్లాకు సంబంధించిన ఇరిగేషన్ అధికారులతో ఎస్ఆర్ఎస్పి ద్వారా నీళ్ళు వదిలిన జోన్ 1 కింద నీళ్ళు వదిలినటువంటి ఆయకట్టుకు చివరి ఆయకట్టుకు నీళ్ళు వచ్చే విధంగా, అదేవిధంగా గోదావరి నదిపై ఉన్నటువంటి ఎన్ని లిఫ్ట్లు ఎండిపోయినాయి, ఎంత ఆయకట్టు ఉన్నది అనేది సుమారు 12,000 ఎకరాల ఆయకట్టు రైతాంగానికి ఎండిపోయే పరిస్థితి ఉన్నదని చెప్పేసి కలెక్టర్ ద్వారా ప్రిన్సిపల్ సెక్రటరీ రాహుల్ బొజ్జా గారికి ఉత్తరం రాయించడం జరిగింది. అంటే రైతులకు సంబంధించిన సమస్య విషయంలో కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వంలో ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా ఇరిగేషన్ అధికారులతోని మాట్లాడి జిల్లా కలెక్టర్తోని ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈరోజు జలసౌధలో గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, నేను గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారితో జలసౌధలో ENCs, all chief engineers, all ఎస్సీలతోని మాట్లాడి ఏదైతే గోదావరి నదిపై ఆధారపడ్డ లిఫ్ట్లన్నిటి కూడా అటు జగిత్యాల మండలం, ఇటు ధర్మపురి మండలానికి సంబంధించినటువంటి మొత్తం లిఫ్ట్లన్నిటి కూడా ఈరోజు సాయంత్రం నీళ్ళు విధంగా గోదావరి నది మీద నీళ్లు విడుదల చేసే విధంగా ఇరిగేషన్ మినిస్టర్ గారు సంబంధించిన అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక 2 నుంచి 3 రోజుల లోపల ఆ లిఫ్ట్లన్నిటి దగ్గర తిరిగి రైతాంగానికి నీళ్ళు వస్తాయనే విషయాన్ని ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా శుభవార్త రైతులందరూ కూడా నేను తెలియజేస్తున్నా. గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు లిఫ్ట్లకు సంబంధించిన విషయంలో కానీ, ఎస్ఆర్ఎస్కి సంబంధించినటువంటి చివరాయకట్టు విషయంలో కానీ, ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన గోదావరి తలాపు ఉంటుంది, అక్కడ మేడారం రిజర్వాయర్ ఉంటాయి, అదేవిధంగా అడిషనల్ టీఎంసీ అని చెప్పి నీళ్లు పట్టుకపోతారు, అక్కడ రంగనాథపల్లి సంబంధించినటువంటి చెరువు ఉంటుంది. వీటిపై ఆధారపడి రైతాంగాన్ని ఆదుకునే విధంగా శాశ్వత పరిష్కారం ఎప్పుడు కూడా వాళ్ళు ఆలోచన చేయలేదు. రోళ్లవాగు సంబంధించిన 2016లో మొదలుపెట్టినటువంటి రోళ్లవాగు 60 కోట్లతో మొదలుపెట్టిన రోళ్లవాగును 140 కోట్లకి తీసుకుపోయింది, కానీ అది ఇప్పటివరకు పూర్తి కాలేదు. అంటే వారు 10 సంవత్సరాలు రాజ్యం మీద వారే మంత్రులు, వాళ్ళే రాజులను రాచరికం పరిపాలన చేసినటువంటి వారు ఓన్లీ అడిషనల్ టీఎంసీకి నీళ్లు పట్టకపోతే ప్రేక్షక పాత్ర ఎందుకు వహించిండంటే అక్కడ అడిషనల్ టీఎంసీ చేసే కాంట్రాక్టర్ల కమిషన్ల కక్కుర్తి. మేడారం రిజర్వాయర్ నుంచి హరీష్ రావు అక్కడ మేడారంలో పల్లె నిద్ర చేసి అక్కడ నిద్ర ప్రాజెక్ట్ కాడ పట్టుకొని అక్కడ మేడారం నుంచి నీళ్ళు పట్టుకపోతా అంటే ఆడ ప్రేక్షక పాత్ర. మన ధర్మపురి నియోజకవర్గానికి 140 గ్రామాలు ఉన్నాయి, 7 మండలాలు ఉన్నాయి. నా రైతాంగానికి శాశ్వత పరిష్కారం ఏ విధంగా చేయాలి? రంగదావనపల్లికి సంబంధించినటువంటి ఏదైతే చెరువు ఉందో దానికి బైపాస్ కెనాల్ ఏర్పాటు చేసి నాకు గొల్లపల్లి మండలం కానీ, పెగడపల్లి మండలం కానీ, వెల్గటూరు మండలం ఏ విధంగా ఆదుకోవాలి? అదేవిధంగా మేడారం రిజర్వాయర్ నుంచి నేను నీళ్లు తీసుకొని నా వెల్గటూరు మండలాన్ని ఏ విధంగా ఆయకట్టు రైతాంగం నీళ్ళు ఇవ్వాలి? అదేవిధంగా లిఫ్ట్పై ఆధారపడ్డ రైతాంగానికి శాశ్వత పరిష్కారం ఏ విధంగా చేయాలని చెప్పి ఎన్నడన్నా కొరదన్న ఆలోచన చేసిందా? ఇవాళ పోయి గోదావరి పరిశీలిస్తుండట. మరి 10 సంవత్సరాలు రాజ్యం ఏలినోళ్ళు రోళ్లవాగు సంబంధించినటువంటి రోళ్లవాగు ఆయకట్టుకు సంబంధించినటువంటి ఈ ప్రాంతం ఇదంతా, ఇది దోనూరు, దొంతాపూర్, జైనా ఇదంతా కూడా. మరి ఆ ప్రాంతానికి రోళ్లవాగు ఎందుకు పూర్తి చేయాలి? ఒక ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకొచ్చుకోలే 10 సంవత్సరాలు రాజ్యం మీద చీఫ్ విప్గా ఉండి మంత్రిగా ఉండి వారు ఆ ఫారెస్ట్కు సంబంధించిన క్లియరెన్స్ తీసుకురాలేకపోయాడు. ఇవాళ వచ్చి మేము ధర్నాలు చేస్తాం, లేకపోతే మేము నిరసన రైతుల పక్షాన మాట్లాడుతున్నాం. ఏం మాట్లాడతావు నువ్వు? చేసింది ఏందో చెప్పు. గోదావరి తలాపుకు పెట్టుకొని, మేడారం రిజర్వాయర్ పెట్టుకొని, రంగనాథపల్లి చెరువు పెట్టుకొని గోదావరిపై ఆధారపడి లిఫ్ట్లు శాశ్వత పరిష్కారం విషయంలో కూడా నువ్వు చేసినటువంటి రైతులకు చేసిన మేలు ఏందో చెప్పమని చెప్పి అడుగుతున్నాం. గతంలో పనిచేసినటువంటి ప్రజా పాలకులు ఈరోజు ఉదయం నేను 4 గంటలకు లేచి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వారం ద్వారా స్వామివారి దర్శనం చేసుకొని 11:45 నిమిషాలకు ఇరిగేషన్ మంత్రి గారి దగ్గరికి వచ్చి, నిన్న సాయంత్రం వచ్చి ఎమ్మెల్సీ గారు అక్కడ ఉండి జీవన్ రెడ్డి గారు నేను ఇద్దరం కూర్చి ఈరోజు ఇరిగేషన్ మినిస్టర్ గారితో మాట్లాడి ఆ యొక్క లిఫ్ట్ మీద ఆధారపడ్డటువంటి రైతాంగాన్ని ఆదుకునే విధంగా నీళ్లు విడుదల చేసే విధంగా ఆదేశాలు ఇప్పించడం జరిగింది. ఇది మేము రైతుల పక్షాన ఉన్నటువంటి మాకు శ్రద్ధ, మాకు ఈ రైతుల పక్షాన చిత్తశుద్ధి. ఈ విధంగా మీరు రైతులను ఆదుకునే ఉంటే కపట ప్రేమతో ఇవాళ మళ్ళీ రైతులను వచ్చేటువంటి విధంగా కొత్త నాటకాలు చేసి ఇవాళ ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు, రైతులు నమ్మటానికి సిద్ధంగా లేరు. ఏదేమైనా కూడా ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా రైతాంగాన్ని అందరికీ మనవి చేసుకుంటున్నారు. ఎవ్వరు కూడా ఆందోళన పడద్దు. ఒక 2 నుంచి 3 రోజుల్లో కూడా నీళ్ళు వచ్చేటువంటి లిఫ్ట్లకు నీళ్ళు వస్తాయనే విషయాన్ని సవినయంగా మనవి చేసుకుంటూ రైతాంగాన్ని మనవి చేసుకుంటూ.